రానున్న సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా నెల్లూరు జిల్లా కలెక్టరేట్ తిక్కన ప్రాంగణంలో జిల్లా collector M Harinarayan, S P doctor K తిరుమలేశ్వరరెడ్డిలు రిటర్నింగ్ పోలీసు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు అధికారులకు పలు సూచనలు, సలహాలు చేశారు. ఎస్పీ, కలెక్టర్ల దృష్టికి అధికారులు పలు విషయాలను తీసుకువచ్చారు. అనంతరం కలెక్టర్, ఎస్పీలు మాట్లాడారు. అందరూ సమన్వయంతో పనిచేసి రానున్న సార్వత్రిక ఎన్నికలను ప్రశాంతంగా జరిగేలా చూడాలన్నారు. ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలయ్యేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేయాలని సూచించారు.
మీటింగ్ ఈ మీటింగ్ అనేది it's crucial meeting. ఎందుకంటే సర్టన్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఇక్కడ ఆర్ఓస్కి పోలీస్ డిపార్ట్మెంట్కి మంచి కోఆర్డినేషన్ ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి at district level S P and I are having a good coordination and uh, things are being very smooth. End of the day, the R Os are responsible to conduct the election on the field and D S Ps are responsible to ensure that there is peaceful election in the field. So ఆ ఉద్దేశంతోనే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ డిస్కస్ చేయడానికి, మీకు జ్ఞానం ఇవ్వడానికి కోసం కాదు, ఇంపార్టెంట్ పాయింట్స్ డిస్కస్ చేయడానికి కోసం ఈరోజు ఈ కోఆర్డినేషన్ మీటింగ్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ తహసీల్దార్ ఆఫీస్లోనే స్ట్రాంగ్ రూమ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ ఆల్రెడీ అక్కడ ఎవరినైతే సెక్యూరిటీ స్టాఫ్ని డిప్లాయ్ చేశారో వాళ్ళు సరిపోతారు సార్. సేమ్ అక్కడే ఉన్నారు కాబట్టి ఆర్మ్ పర్సన్ పర్సన్ ఉంటే సరిపోతారు సార్.
మనం పెట్టుకుంటాం సార్. తర్వాత హండ్రెడ్ మీటర్స్ దగ్గర కూడా టూ ప్లస్ అక్కడ ఎంట్రీస్ ఎగ్జిట్ పాయింట్లు ఎన్ని ఉన్నాయో చూసుకొని దాని ప్రకారం వన్ ప్లస్ ఫోర్ పెట్టుకుంటాం. అక్కడ ఒక ఎస్ఐని కూడా ఆ, పెట్టుకుంటాం సార్ ఆ రోజు నామినేషన్ రోజు. ఈ పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఐదు మందిని అడిగినారు సార్, ఐదు మందిని ఇస్తాము. అదేవిధంగా కమిషన్ ఆఫ్ కమిషనర్స్ దగ్గర ఆ రోజు డిఎంహెచ్డిఓ అడిగి ఉన్నారు, దాన్ని ఎస్పీ గారితో డిస్కస్ చేసి మేము డిఎంహెచ్డి చేస్తాం.
How many people should walk inside? One plus four. So one nomination వేసే వ్యక్తి నలుగురు వెళ్తారు.
ఆ క్యాంపస్లోనే ఎవరు పోకూడదు.
This is the hundred meters నుంచి they should walk. Now for hundred meters దగ్గర మీరు ఆపేసినప్పుడు there should be sufficient parking area, you should show that vehicles. So this is mandatory. And then ఈ హండ్రెడ్ మీటర్స్ లోపల వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ప్రొమల్గేషన్ జరగాల. That you have you concept your focus should be this. దీనికి ఇప్పుడు నామినేషన్ వెనకాల నుంచి గోడ దగ్గర కొంతమంది వచ్చేసిన వెనకాల నుంచి ఎవరైనా వచ్చి it is your responsibility that if something happens like that nomination ఇప్పుడు వీక్ గోడ దూకి వచ్చేసారు సార్ అంటే you should take proper precautions in the back side of that nomination form.
పోలీస్ ఉద్యోగం అయిపోయింది వాళ్ళకి. Now they will go inside. ఆ గేట్ దగ్గర మాత్రం పెడతారు, unless the returning officer calls you should not go inside. ఈ దీనికోసమని ఈ ప్లాన్ the Bandobast. Give individual scheme ఇవ్వండి మీరు. అర్థమైంది అందరికీ? ఇది ఎన్ని డేస్ నామినేషన్ ఉంటే అన్ని డేస్. సో అందరికీ ఇది. So this is what. Now the third aspect is Priyadarshini college దగ్గర మనకి strong room, district strong room ఉంది. కానీ ఇది కాకుండా ఫోర్ ప్లేసెస్లో టెంపరీ స్ట్రాంగ్ రూమ్స్ పెట్టారు. టెంపరీ స్ట్రాంగ్ రూమ్ అనేది ఇది ట్రాన్సిట్ స్ట్రాంగ్ రూమ్, అది పర్మనెంట్, ఉదయం దాకా ఉండదు. అక్కడ తెచ్చి పెడతారు, లెక్క చూసుకుంటారు, అప్పుడే తీసుకొని వచ్చేసి ప్రియదర్శినిలో పెడతారు. Now the near the temporary strong room అబ్సల్యూట్గా ఎవరైనా అనాథరైజ్డ్ పర్సన్ ఎంటర్ కాకూడదు. టీచర్స్ వాళ్ళు వస్తారు, బాక్స్ వచ్చేస్తారు, they should be no person should be allowed unauthorized person. అది సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ నుంచి will be giving Bandobast to that four and they will be escorting the ballot boxes to Priyadarshini. This is the అంటే ఈ ఈ ఈ ఆస్పెక్ట్లో ఏమైనా డౌట్ ఉంది ఎవరికన్నా? ఏమైనా ఉన్నాయా? Temporary strong room four places మీ ఆర్ఓ మీ దగ్గర లేదు, it's not with you.
I'll clarify that.
Yeah.
S I and three S Is or head constables and five P Cs. And second point is security of temporary strong room and including postal ballot strong room, sir. So our strong room is at uh, Andhra Engineering College, sir. అక్కడ కూడా సీసీ కెమెరా అరేంజ్ చేస్తున్నాము అండ్ ఆల్సో నెసరీ పోలీస్ బందోబస్తు కూడా ప్రొవైడ్ చేస్తామని మన డిఎస్పీ గారు చెప్పున్నారు. Third point, security arrangement for distribution reception center, sir. ఇది కూడా మాకు Andhra Engineering College, sir, near the strong room and also ఈ రిసెప్షన్ ఏరియాకి స్ట్రాంగ్ రూమ్కి మధ్యలో బారికేడింగ్ పెడతాం సార్. అండ్ ఆల్సో ఎంట్రన్స్ దగ్గర కూడా ఆ, అన్నీ కూడా వెరిఫై చేసి ఆ, లోపలికి అలో అలౌ చేస్తాం సార్. అక్కడ కూడా మేము బందోబస్తు అరేంజ్ చేసుకుంటాం sir. Fourth point, vulnerability mapping, sir, and also critical polling stations. We have sixty six critical polling station, sir, in thirty five locations. అవన్నీ కూడా డిస్కస్ చేసి యాజ్ పర్ the అనెక్షర్లో ఉన్న సిక్స్ పారామీటర్స్ కింద ఈ సిక్స్టీ సిక్స్ కూడా డివైడ్ క్రిటికల్ అని మేము డెసిగ్నేట్ చేసాం sir. Zero poll day and post poll ఈ మూడు కూడా ఎన్షూర్ చేస్తాం sir. And next team, sir, all the teams are on boarded, sir. Locations కూడా ఎక్కడ ఉండాలో ఐడెంటిఫై చేసి చెప్పాం సార్. అండ్ దానికి తగ్గట్టు సీజర్ ప్రోటోకాల్ ఎలా ఉంది అని కూడా టీమ్స్ డిస్కస్ చేసాం sir. We are in contact with all the teams, sir. Last.
లో sixty six polling stations identify చేస్తున్నాం సార్. ఆల్ రూట్స్ కానీ తర్వాత జీరో వైలెన్స్ అది ప్రాబ్లం లేకుండా చూసుకుంటాం సార్. రిమైనింగ్ అన్నీ ఆ, మేము స్ట్రాంగ్గానే కోఆర్డినేట్ చేసుకొని చేసుకుంటాం సార్. ఇంకా అదర్ ఏదైనా ఉన్నా కానీ డైలీ కోఆర్డినేట్ చేసుకొని మేడం గారు డైలీ మాట్లాడుతున్నారు సార్. ఆ, ఈ బైండ్ ఓవర్ ఒకటి కమ్యూనికేషన్ చేస్తాం. ఇంకా ఫర్దర్గా ఏం మేడం చేసేది మాకు చెప్తుంది, మేము చేసే మెజర్మెంట్స్ కూడా ప్రివెంటివ్ కానీ ఆల్ పోలింగ్ డే అంతా అదంతా మేము కోఆర్డినేట్ చేసుకొని పక్కా చేస్తాం. ఎలాంటి జీరో వైలెన్స్ లేకుండా చేస్తాం.
ఆర్డీఓ ఆఫీస్ ఛాంబర్ మనకు నామినేషన్స్ ఆఫీస్ ఎన్ని- ఎన్నిక చేసుకున్నాం సార్. ఆల్మోస్ట్ కలెక్టర్ గారు చెప్పినట్టుగా అన్ని అరేంజ్మెంట్స్ అన్ని కూడా తీసుకున్నాం సార్. Next sir, Security సంబంధించి sir, temporary strong room including postal ballot strong room సంబంధించి ఆ, ఆ, విశ్వోదయ ఇంజనీరింగ్ కాలేజే ఎన్నిక చేసుకున్నాం సార్. మెయిన్గా టెంపరీ స్ట్రాంగ్ రూమ్ అక్కడ ఉంటుంది. పోస్టల్ బ్యాలెట్ సంబంధించి ఆర్డీఓ ఆఫీసు రికార్డ్ రూమ్లో పెట్టుకుని ఉన్నాం సార్. అక్కడ main one plus four police personnel ఉంటారు సార్. అక్కడ టెంపరీ స్ట్రాంగ్ రూమ్ దగ్గర one plus four sir police సెక్యూరిటీకి సంబంధించి. ఆ, రెండు దగ్గరలో కూడా వన్ సెక్షన్ సార్, అంటే టూ ప్లస్ ఎయిట్ ఆ విధంగా పెట్టుకున్నాం సార్. ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ దగ్గర మాత్రం only one plus four sir, అలా ఎంపిక చేసుకుని ఉన్నాం సార్. ఇద్దరు డిస్కస్ చేసాం. సెక్యూరిటీ అరేంజ్మెంట్ సంబంధించి డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ రోజు సార్ దాదాపు మాకు రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు మంది ఆ రోజు అంచనా ఉంది సార్. ఆ, మొత్తం మూడు వందల పద్నాలుగు పోలింగ్ స్టేషన్లు ఇంటూ వన్ ప్లస్ ఫైవ్తో పాటు అగైన్ పోలీసు, మైక్రో అబ్జర్వరు, తర్వాత వెబ్ కాస్టింగ్ ఇవన్నీ లెక్కలు వేసుకుంటే sir nearly two thousand nine hundred sir. Apart workers కావచ్చు, అక్కడ ఏఆర్ఓ స్టాఫ్ అందరూ ఉంటారు, ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉంటారు సార్. సో ఇవన్నీ తీసుకుంటే మూడు వేల రెండు వందల దాకా వస్తుంది. కాబట్టి మేజర్గా మనం వాళ్ళని క్రౌడ్ మేనేజ్మెంట్ చేయడం కోసం కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది సార్. బట్ మనకు సపరేట్గా స్టాఫ్ అయితే ఉండరు, కానీ ఎవరైతే మనకు డ్యూటీ కోసం వచ్చి ఉంటారో వాళ్ళనే మనం అక్కడ కొద్ది టైం వరకు అరేంజ్ చేసుకుని సెక్టార్ వైజ్గా రూట్ వైజ్గా పంపిస్తున్నప్పుడు వాళ్ళే తీసుకుని వెళ్తారని చెప్పడం జరిగింది సార్. బట్.
డిఎస్పీ గారు ఇక్కడ ఉన్నా కూడా సిఐ వెంకటాచలం నాకు టచ్లోనే ఉన్నారు sir, no problem sir. Sir security of temporary strong room sir, మాకు క్యూబా కాలేజ్ సార్, అక్కడ టెంపరీ స్ట్రాంగ్ రూమ్స్ రెండు ఉన్నాయి. ఆ రూమ్ల దగ్గర కూడా నిన్న పోయి చూసుకున్నాం సార్. ఎంతమందిని సెక్యూరిటీ వాళ్ళు అనేది కూడా డిస్కస్ చేసుకున్నాం. డిస్ట్రిబ్యూషన్ సెంటర్ కూడా అక్కడే సార్. అంటే పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ కూడా మా ఆఫీస్ సార్, అక్కడ వన్ ప్లస్ ఫోర్ ఇస్తామని అన్నారు. వాటి విషయంలో బందోబస్తులో డిస్కస్ చేసుకున్నాం సార్. తర్వాత security arrangements for distribution and reception sir. Sir distribution centre Cuba engineering college మాకు దాదాపు రెండు వేల ఏడు వందల మంది అన్ని పీఓలు ఏపీఓలు అందరూ వస్తారని చెప్పి.
పెడతాం సార్. ఇక్కడ నుంచి ఐదు మంది కన్నా ఎవరు వెళ్ళకూడదు. వన్ పాయింట్ ఫోర్ సెక్షన్ వాళ్ళకి కూడా క్లియర్గా చెప్తాం సార్. అది తర్వాత అన్ని ఆర్ఓ దగ్గర కోఆర్డినేట్ చేసుకొని ఈ డిస్ట్రిబ్యూట్ సెంటర్ దగ్గర, రిసెప్షన్ దగ్గర ఎలాంటి, అలాగే టెంపరీ బ్యాలెట్ బాక్స్ దగ్గర కూడా, ఈవీఎం దగ్గర కూడా సఫిషియెంట్ బందోబస్తు ప్రొవైడ్ చేసుకున్నాం సార్. జీరో వైలెన్స్ ఎన్షూర్ చేస్తాం సార్. నమస్తే సార్.
అక్కడ నుంచి సర్వేతో we have measured the distance sir. It hundred meter line comes near to the road sir, and మిగతా అన్ని చోట్ల we have proper compound wall sir. So today I and D S P గారు plan to visit it personally and చూసుకొని we demarcate it and we'll also ensure where the barricades అన్ని ఉండాలని today we're planning it sir. So regarding temporary strong room, sir, our temporary strong room is in T R R uh, Junior College, sir. Uh, sir, uh, for అక్కడ మాకు four strong rooms and one commissioning hall ఉంది sir. So we have communicated twelve police personnel మాకు అక్కడ అవసరం అవుతుందని చెప్పున్నాం sir. And second thing sir, postal ballot strong room is in the R O office sir, it's in the record room sir. So there we communicated that we need one plus four police personnel for the postal ballot strong room sir.
Sir, distribution and reception, sir, it's again in the adjacent to T R R Junior College, sir. Sir, ఆ రోజు చూసుకుంటే మాకు will be having around one thousand six hundred twenty six polling personnel and fifty one vehicles will be deployed, sir. So ఇట్లా క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం ఐఎన్డిఎస్పీ గారు have discussed sir, ఎక్కడెక్కడ బ్యారికేడ్స్ పెట్టుకోవాలి. In addition to the deployed staff, sir, కొంచెం రిజర్వ్ కూడా మేము పెట్టుకోవాలని ప్లాన్ చేసుకొని ఉన్నాం సార్, సో that వాళ్ళ deployed staff will not be tired by the time they move, sir. And food arrangement and logistics, sir, our nodal team is there, sir, which is taking care of distribution and reception center. Uh, we are planning accordingly, sir. And uh, one point, as you mentioned, sir, that there will be separate tent for uh, police people, sir. We will include that, sir, so that uh, while briefing ఏదన్నా ఉంటే it will not be affected, sir.
Arrange చేసుకుంటాం సార్. ఇది సార్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ సార్. ఇది డిస్ట్రిబ్యూషన్ సెంటర్ దగ్గర రిసీట్, ఇది మన రిసెప్షన్ దగ్గర కూడా రెండింటి దగ్గర బందోబస్తు అరేంజ్ చేసుకుంటాం సార్. ఆ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ దగ్గర కూడా మా పోలీస్ తరఫున సపరేట్ టెంట్ చేసుకుంటాం సార్. ఫుడ్ అవన్నీ కూడా మేడం గారితో ముందే మాట్లాడుకుని అవన్నీ అరేంజ్ చేసుకుంటాం సార్. ప్రాబ్లం లేకుండా చూసుకుంటాం సార్. సార్ ఈ వల్నరబిలిటీ ఏంటంటే as per norms and Delhi sir Kandukur ఏసీలో సార్. ఈ క్రిటికల్ పోలీస్ స్టేషన్ సార్, కందుకూరు ఏసీకి సంబంధించి critical polling locations twenty five ఉన్నాయి సార్. స్టేషన్స్ ఫిఫ్టీ ఫోర్ ఉన్నాయి సార్. అవన్నీ ఐడెంటిఫై చేసుకున్నాం సార్. మా ఎస్ఐస్, సిఐస్, డిఎస్పీస్ అందరూ మా ఎస్పీ గారి ఆర్డర్స్ మేరకు మేము విజిట్ చేస్తున్నాం సార్. సార్ రిగార్డింగ్ ఇది జీరో వైలెన్స్ సార్. ఇది ఈ క్రిటికల్గా ఉండేటువంటి ప్లేసెస్ సార్. ఇది ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము ఇది సిఏపిఎఫ్ ఫోర్సెస్ ఉన్నాయి సార్. అది ఫ్లాగ్ మార్చ్ కూడా చేస్తున్నాం సార్. ఇది షో ఆఫ్ ఫోర్స్ కూడా చూపిస్తున్నాం సార్.
Or else we complaint, uh, then we'll, if, if you are, they are not giving, we'll bring to your notice. So immediately react to it and uh, with this, uh, thank you sir. Uh, uh, with coordination, uh, మనకు మీరు అన్నట్టు sir, one more anywhere just go there. Thank you sir.
Disbursement రోజు వాళ్ళకు కూడా good food you arrange, make all the support, whatever support they require police from your side, please be liberal in taking care of that requirement. So that is very very important. Police civil liaisoning is very key to conduct, conducting a very good election. నేను సబ్ కలెక్టర్ ఉన్నప్పుడు when I was the R O, I had one D S P by the name Tajuddin. I can never forget him. So we used to, you know, after uh, we had such good liaisoning that after election, I had kept, uh, just give me one minute, even by half a percentage. Let us be very clear about it. And I don't want any single complaint on any of my officer, whether it is police or civil, you are my officers. It is my down duty to take care of you also. So I don't want any of my officer facing any action From the Election Commission of India. So let us be very, very clear about it. Okay. Thank you. All the best.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.